తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో పసుపులో వచ్చేటువంటి పక్షి కన్ను తెగులు ఏదైతే ఉందో అది ఎలా వస్తుందో, దానికి నివారణ చర్యలు ఏమేమి తీసుకోవాలనే దాని గురించి ఈరోజు వీడియోలో చూద్దాం.
వర్షాలు అధికంగా ఉన్నప్పుడు మరియు వాతావరణ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకుమచ్చ తెగులు పసుపులో రావడం జరుగుతుంది. దీని లక్షణాలు: పంట రకాన్ని బట్టి పర్యావరణ పరిస్థితులు వ్యాధులను ప్రభావితం చేస్తాయి. ఆకులు మరియు కాండంలో లేత లేదా ముదురు గోధుమ రంగు వృత్తాకార మచ్చలు అంచులతో ఏర్పడి ఉంటాయి. ఇవి వాటికి అనువైన వాతావరణ సమయంలో ఎక్కువయ్యి ఆకు మొత్తం విస్తరించి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకులు మొత్తం ఎర్రగా లేదా గోధుమ రంగు లేదా బూడిద రంగులోకి మారి ఆకులు వాలిపోయి ఎండిపోయి రాలిపోతాయి. ఇవే మచ్చలు మొక్క యొక్క కాండానికి కూడా విస్తరించవచ్చు. అప్పుడు మొక్క చనిపోవడం జరుగుతుంది. సాధారణ నివారణ చర్యలు: పంట వేయకముందు విత్తన సేకరణ తెగులు సోకిన పంట నుండి సేకరించరాదు. విత్తనం విత్తుకునే ముందు మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. తెగులు సోకిన ఆకులను వేరు చేసి దూరంగా తీసుకెళ్లి పాడు చేయాలి. రసాయన నివారణ చర్యలు: కార్బెండిజం 12% ప్లస్ మ్యాంకోజెబ్ 63% WP అనే మందు మార్కెట్లో సాఫ్ రూపంలో ఉంది. దీనిని లేదా ప్రొపికొనజోల్ 25% EC, దీనినే టిల్ట్ అంటారు. ఇది లేదా హెక్సాకొనజోల్ 5% SC, దీనిని కాంటాఫ్ ప్లస్ అంటారు. దీన్ని లేదా టెబికొనజోల్ 50% ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% WG, దీనిని నాటివో అంటారు. పైన తెలిపిన మందులలో ఏదైనా ఒక దానిని ప్రతి 10 నుంచి 15 రోజులలో 2 నుంచి 3 సార్లు కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. లేదా ఉధృతి ఎక్కువగా ఉన్న ఎడల పైన తెలిపిన మందులను మార్చి మార్చి 10 నుంచి 15 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలి. రైతులకు గమనిక: తెగుళ్ళు మందులను ఉదయం మంచు సమయంలో పిచికారీ చేసుకోవాలి. అలాగే మొక్క మొత్తం తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. మందులతో పాటు స్ప్రెడ్డింగ్ లేదా గమ్ ఏజెంట్లను కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా మందు ఆకు మొత్తం విస్తరించి మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.